సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి పదిహేను వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని రెండు భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరామ్. Ramakatha Rasa Vahini. ఐదు. యాగ సంరక్షణ. ఆ దినములలో అయోధ్యకు తూర్పు దిశయందున్న అరణ్యములో విశ్వామిత్ర మహర్షి ఘోర తపస్సు చేయుచు ఒక పవిత్ర యాగమును ప్రారంభించెను. ఎన్ని పర్యాయములు ప్రయత్నించినను దానికి అసురులు అడ్డు తగిలి విఘ్నములు కలిగించుచుండిరి, అపవిత్రము చేయుచుండిరి. ఆ ప్రదేశములో మాంసపు ముక్కలను తెచ్చి చల్లుచు విశ్వామిత్రుని యాగమును నానారీతుల ధ్వంసము చేయుచుండుటచే విశ్వామిత్రుడు చేయునది లేక దీర్ఘాలోచన సలిపి సరాసరి ప్రయాణమై అయోధ్యానగరమును చేరెను. మహర్షి ఆగమమును తెలిసికొని మహారాజు మంత్రులనంపి వారిని తోడ్కొని రమ్మని ఆజ్ఞ చేసెను. రాజాజ్ఞ ప్రకారము పుర సింహద్వారమునకు వెళ్లి స్వాగతమునర్చి రాజభవనమునకు తోడ్కొని వెళ్ళిరి. రాజభవనములో మహర్షి రాకకై సర్వసిద్ధములతో కాచిన మహారాజు దశరథుడు బ్రాహ్మణులు స్వస్తివాచకములు చెప్పుచుండా ముని పాదములు కడిగి శాస్త్రీయ విధిని రాజ సంప్రదాయములను అనుసరించి జలమును శిరస్సున ప్రోక్షించుకొని లోనికి తీసుకొని పోయి ఉన్నతాసనముపై కూర్చుండబెట్టి, ఈనాడెంతయో సుదినము, తలవని తలంపుగా మహనీయులు మా భవనమును ప్రవేశించి సేవలుగొనుట మా భాగ్యమని అనేక విధముల విశ్వామిత్రుని రాకను గురించి ఆనందించుచుండా విశ్వామిత్రుడు రాజును మంత్రులను కూర్చొనుటకాజ్ఞాపించెను. ముని ఆజ్ఞను శిరసావహించి వారి వారి ఆసనములపై వారు ఆసీనులైరి. అంత విశ్వామిత్రుడు దశరథుని కుశల ప్రశ్నలు గావించి పాలనా విధానమున కెట్టి ఇక్కట్టునూ లేక ప్రజాక్షేమములకు ఎట్టి కొరతయూ లేక రాజ్యము సుఖశాంతి భద్రతలతో సాగుచున్నదా అని రాజ్య స్థితిని ప్రజాక్షేమములను విచారించెను. అందుకు దశరథుడు దైవానుగ్రహము చేతను మహర్షుల ఆశీర్వాదముల చేతను రాజ్యమున ఎట్టి అశాంతియునూ లేక ప్రజలు తమ తమ కర్తవ్యములను చక్కగా నిర్వర్తించుచున్నారనియును, పరిపాలన కూడను ప్రజాక్షేమమునే లక్ష్యమందుంచుకొని తగిన రీతిగా సేవలు చేయుచున్నదనియు విన్నవించెను. అంత దశరథుడు రాజోచిత ఉపచారములు గావించి తమ రాకకు కారణమేమనియును, మహర్షి అభీష్టమును తీర్చుటలో మహారాజు సర్వసిద్ధముగా నున్నాడనియును, తన వలన మహర్షికి కావలసిన చేయవలసిన సేవలేవి అయినను ఉన్నా శిరసా వహించి నెరవేర్చగలనని భక్తి శ్రద్ధలతో పలుకుచున్న పలుకులకు విశ్వామిత్రుడు తల ఊపుచు చిరునవ్వులతో జవాబిచ్చినాడు. విశ్వామిత్రుడు రాజువైపునకు దృష్టి మరల్చి, రాజా, మీరు మహాధర్మపరులనియును, అతిథి అభ్యాగతులను ఆదరించు భక్తి శ్రద్ధలు మీలో మూర్తీభవించినవనియును, సర్వ విద్యా పారంగతులనియును నేను ప్రత్యేకముగా చెప్పనవసరము లేదు. లోకక్షేమమే మీ గుణములకు సరియైన సాక్ష్యము. పాలకులెట్టివారో ప్రజాలోకమట్టి స్థితినందుకొనును. లోక ప్రశాంతి అశాంతులు పాలకుల మంచి చెడ్డలను వ్యక్తపరచును. నేనెక్కడ విచారించినను ప్రజా ప్రీతిగల ప్రభువు, ప్రభు ప్రీతిగల ప్రజలు ఒక్క అయోధ్య పాలనమందు మాత్రమే కలరని కర్ణానందమైన వార్తలు వినుచుందును. కాన మీ వాక్యములు హృదయపుటూటలు. మీరు తప్పక నా అభీష్టమును నెరవేర్తురను విషయమున నాకెట్టి సందేహమునూ లేదు. మీరాడిన మాట తప్పరు అని పలుకుచున్న పలుకులు దశరథుని హృదయమును కదలించెను. మహనీయులు లోకోద్ధారకమైన కార్యములే ఆచరింతురు. ఏవి చేసినను శాస్త్ర సమ్మతములే. కారణములేని కార్యమును, దైవ నిర్ణయము కాని కార్యమును వారు సంకల్పించరు కదా. తమ సేవకై నేను కాని నా పరివారము కాని ఎల్ల వేళలయందును ఆజ్ఞాబద్ధులమయ్యుందుమని దశరథుడు మరి మరి గట్టిగా ప్రతిజ్ఞ చేయుటచే విశ్వామిత్రుడు సంతసించి, రాజా, నీవు పలికినటులా ఏ కారణమునూ లేక మహనీయులు కాలు కదపరు. నేనొక కార్యనిమిత్తమై నీ చెంతకు వచ్చితిని. నీ మాటలను విని నీవు నెరవేర్తువన్న ఆనందము నన్ను మరింత పురికొల్పుచున్నది, ప్రోత్సహించుచున్నది. నీ మాటను నీవు నిలబెట్టుకొందువు కదా అని కొంత సంశయించునటులా ప్రశ్నించగనే దశరథుడు, స్వామి, ఇట్టి ప్రశ్న ఇతరుల దగ్గర వేసినను వేయవచ్చునేమో కాని దశరథుడు ఆడిన మాటను తప్పువాడు కాడు. ప్రాణములైనను ఇచ్చి మానమును కాపాడుకొనును. రాజునకు నీతి నిజాయితీలే నిజమైన గౌరవములు, నిజమైన పాలనలు. ఈ రెండునూ కోల్పోయినచో జ్యోతిలేని మందిరము వలె కోతి ఆటలతో రాజ్యము కొరివికి గురియగును, కలహముల పాలగును, కల్లోలములు చెలరేగును, కడకు రాజునకే కీడు సంభవించును. ఇట్టి స్థితులు నా రాజ్యమున సంభవించుననున్నది కలలో కూడను తలంచను. నేను కాదు, నా వంశమందే అట్టి దుశ్శాసనములు జరుగవనియే రావనియే నా దృఢము. సంశయించక తమరు తమ సంకల్పమును తెలిపి ఈ దాసునితో సేవలు చేయించుకొండని నమస్కరించెను. అంత విశ్వామిత్రుడు, రాజా, నీ మాటలు వినగోరి అట్లు ప్రశ్నించితినే కాని ఇక్ష్వాకుల వంశము ఈప్సితములు తీర్చుటలో సర్వ విధముల సంసిద్ధమనునది నాకు తెలియును. రాజా, నీ నుండి నేను పొందవలసినది ఒక్కటి మాత్రమే. అది ధనము కాని, వాహనములు కాని, గోవులు కాని, సువర్ణమును కాని, లేక మరే విధములైన సైన్యమును పరివారమును కాని నే కోరుటలేదు. తమ కుమారులైన రామలక్ష్మణులను నాకిచ్చిన చాలును. ఇదే నా వాంఛ. ఏమందువు అని ముని అడుగగనే దశరథుడు నిలువునా కూలిపోయెను, మనసు చెదరిపోయెను. కాని ధైర్యమును వహించి, స్వామి, ఆ బాలుర వలన తమకు కలుగు ప్రయోజనమేమి? ఏ కార్యమును ఆ బాలురచే చేయించుకొన తలచితిరో అట్టి కార్యమును నేనే చేసి ధన్యుడనయ్యెదను. ఆ కార్యమేమిటో తెలిపిన సంతసింతును అని ప్రార్థించగా, రాజా, ఆ పిల్లలు చేయు ఘనకార్యము మీరెట్టివారును చేయలేరనియే నా దృఢము. నీవు కాని నీ అనేక లక్షల సైన్యము కాని చేయలేని సాధించలేని కార్యమును ఈ ఇరువురు పిల్లలు మాత్రమే చేయగలరు. అట్టివారు లోకమునెందునూ పుట్టలేదు, పుట్టరు. ఇది నా నిశ్చయము. వినుము. నేనొక మహాయాగమును తలపెట్టి దానికి ప్రారంభము జరిపినంతనే ఎక్కడ నుండియో రాక్షసులు వచ్చి దానికి విఘ్నములు కల్పించుచు నానా అశుద్ధములు ఏర్పరచుచున్నారు. కాన ఆ రాక్షసుల బారిని తప్పించి నా యాగమును రక్షించి పూర్తిగావించవలెను. ఇదియే నా వాంఛ. ఏమందువు అని గంభీరముగా ప్రశ్నించగనే రాజు, స్వామి, ఈ కార్యము ఈ పసిపిల్లలకు చేతకాదు. నేను సర్వసిద్ధము. నా చతురంగ బలముతో తమ ఆశ్రమమును కాపాడి యజ్ఞము నిర్విఘ్నముగా జరుగునటులా చూచుకొందును.
దేవాసురులతో పోరాడిన పరిచయము నాకు బాగుగా యుండుటచేత ఇది సులభముగా నెరవేర్తును. ఇప్పుడే తమ వెంట వచ్చుటకు ఏర్పాట్లు గావింతును. సెలవొసంగుడని ప్రార్థించెను. అంత విశ్వామిత్రుడు, రాజా, నీవెన్ని చెప్పినను నా మనస్సొప్పుటలేదు. ఇది నీ చేత కాదు. సర్వజ్ఞుడను సర్వ తపశ్శక్తి సంపన్నుడనైన నాకే ఇది సాధ్యమగుటలేదు. ఇంక నీకెట్లు సాధ్యమగును? ఆ పిల్లలు సామాన్యులని నీవు తలంచుచున్నావు. ఇది పుత్రవాత్సల్యముచే కలిగిన పొరపాటు. సంశయించక మాటను నిలబెట్టుకొనుటకై వారలను తక్షణమే నా వెంట పంపుము. లేదా మాటను నిలబెట్టుకొనలేక పోవుచున్నానని పలికినా నేను వెళ్ళివత్తును. రెండింటిలో ఏదియో ఒకటి గావింపుము. కాలహరణము చేయ సమయము కాదని తీక్షణ వచనములతో పలుకు మునిని చూచి ఏమి ప్రమాదము వాటిల్లునో అని దశరథుడు భయభ్రాంతుడై మంత్రి నంపి వశిష్ఠుల వారిని పిలిపించెను. వశిష్ఠుల వారు వచ్చి విశ్వామిత్రుని చూచి పరస్పరము నవ్వులతో కృతజ్ఞతలను తెలుపుచూ కూర్చొని రాజు వలన జరిగిన కథనంతయును విపులముగా వినెను. బాలుర సంగతి వశిష్ఠుల వారికి కూడాను తెలియను. కనుక ఇందులకేమాత్రమును విచారమును వెలిబుచ్చక దశరథునికి నచ్చచెప్పుటకు పూనుకొనెను. దశరథుడు కుమారులు కొన్ని దినముల నుండి సరి అయిన స్థితిలో లేరనియును, రాక్షసులతో యుద్ధము చేయగలిగినట్టి శరీర బలములు కూడను కోల్పోయినారనియును మొదలే వారల స్థితిని చూచి విలపించుచున్న మాకు గోరు చుట్టుపై రోకటి పోటువలే ఈ ఘోర కార్యమునకు పంపుటకు మనసేమాత్రమును ఒప్పుకొనుటలేదని, తమ పిల్లలను రక్షించుకొనుటకు తమ ప్రాణములైనను ఎత్తునని విలపించుచున్న దశరథుని చూచి విశ్వామిత్రుడు, రాజా, మీరు ఇంత విలపించుటలో అర్థము లేదు. ఇంత మాట నిలకడలేని వాగ్దానములు ముందే చేయకుండినా ఎంతయో బాగుండును. విచారణ సలుపక వాగ్దానములు గావించి విషయమునకు రాగానే వాగ్దానములు సడలించుట పరిపాలకులకు మహాపాపకార్యము. ఇది నీబోటి రాజులకు సరికాదు. విచారముతో చేయు సహాయము నాకక్కరలేదు. హృదయపూర్వకమైన సహాయము ఎంత చిన్నదైనప్పటికీ అది ప్రాణ సమానము. అసంతృప్తితో చేయు సహాయము ఎంత గొప్పదైనను అది అల్పకార్యమే కాగలదు. మిమ్ములను హింసించి బాధపెట్టి నా కార్యమును సాధించుకొనవలెనని ఆశ నాకు లేదు. మీరు ఆనందముగా నుండుడు, నేను పోయివత్తును అని విశ్వామిత్రుల వారు లేచి వెళ్ళుటకు ప్రయత్నింప రాజు పాదములు పట్టి ప్రార్థించి తమ ఆవేదనకు తగిన సమాధానములు అందించి బోధించి కార్యమును నెరవేర్చుకొమ్మని కోరెను. అంత వశిష్ఠుల వారు దశరథుని చెంత చేర్చుకొని, రాజా, పుత్రవాత్సల్యమును వస్త్రము హృదయమున కప్పబడియుండుటచే నీవిట్టి ఘనకార్యమునకు అడ్డుపడుచున్నావు. నీ కుమారులకెట్టి ఆపదయూ లేదు, రాదు. వారు చేయలేని కార్యములు లోకమున లేవు. రాక్షస సంహారార్థమై అవతరించిన మూర్తులు ఆ శక్తులు. కాన విచారించక పిల్లలను పిలిపింపుము. వారి భుజబలములు బుద్ధిబలములు కావు నీవు చూడవలసినది. దైవబలము వారలయందు తొణుకులు వేయుచున్నది. ఆ బలము కంటే మించిన బలము మరొకటి లేదు అని అనేక రీతుల బోధించి రామలక్ష్మణులను పిలిపించిరి. విశ్వామిత్ర వశిష్ఠుల వారు చేరి తమను పిలిపించుచున్నారన్న వార్త రామలక్ష్మణులు వినగానే క్షణములో వారల చెంత వచ్చి వ్రాలిరి. మొదట తండ్రికి నమస్కరించి తదుపరి వశిష్ఠ విశ్వామిత్రులకు నమస్కరించి వినయముతో నిలిచియుండు పిల్లలను చూచి విశ్వామిత్రుడు చిరునవ్వుతో, నాయనలారా, మీరు నా వెంట వత్తురా అని ప్రశ్నించెను. పిల్లలు ఉల్లాస హృదయములతో తమరాజ్ఞాపించిన సర్వసిద్ధము అని జవాబు చెప్పిరి. ఈ మాటలకు దశరథుడు మరింత కృంగిపోయెను, మోము వాడిపోయెను. విచారమున విలపించుచున్న తండ్రిని చూచి రాముడు చెంతచేరి, తండ్రి, మహర్షుల వెంట పంపుటకు మీరెందులకింత విలపించుచున్నారో అర్థమగుటలేదు. పరోపకారార్థమై పుట్టిన కాయములను పవిత్రము చేయుట కంటే వేరు పురుషార్థమున్నదా? అందున మహర్షులకు సేవలు చేసి వారి కార్యములలో పాల్గొని వారలను సంతృప్తిపరచుట కంటే పవిత్ర కార్యము వేరొకటియున్నదా? మాకు చేతకాని పని అనునది ఒకటి లేదు కదా. ఎట్టి రాక్షసులతోనైనను పోరాడి ఋషి అభీష్టమును నెరవేర్తుము. సెలవిచ్చిన ఈ నిమిషముననే వారితో వెళ్ళుటకు సర్వసిద్ధమని రాముడు ధైర్యవచనములతో తండ్రిని కొంత కలత నుండి తప్పించెను. దశరథుడు ఎటు చెప్పుటకు వీలుగాని స్థితిలో మునిగెను. రాముని దగ్గర చేర్చుకొని, నాయనా, రాక్షసులు సామాన్యులు కారు. అందున సుంద ఉపసుంద మరీచ సుబాహువులు మహాక్రూరులని వినియుంటిని.
వారు క్రూరత్వమునకు తగిన భయంకర రూపులు. మీరేనాడును అట్టి రూపములు చూచియుండరు. వారలను చూడగనే ఎంత భయపడుదురో. అనేక మాయతో కూడిన ఆ రాక్షసులతో యుద్ధమెట్లు చేయగలరు? ఏనాడు యుద్ధమను పదమునే మీరు వినలేదు, చూడలేదు. అట్టి నా పసికందులగు మీరు రాక్షసులతో పోరాడగలరా? అయ్యో, దైవమెంత నిర్దయ చూపుచున్నాడు. నా కుమారులకు ప్రప్రథమమునందే ఇట్టి కఠిన పరీక్షయా అని తనలో తాను చింతించుచు పిల్లలను చెంత చేర్చుకొని విచారముతో కంటిధారలు కార్చుచుండా లక్ష్మణుడు తండ్రి బలహీనతను గమనించి, నాన్నా, మేము ఆడపిల్లలము కాము. యుద్ధము మా హక్కు, ధర్మస్థాపన మా కర్తవ్యము, ఋషిసేవ రాజనీతి మా ఉచ్ఛ్వాస నిశ్వాసములు. ఇట్టి ధర్మకార్యముల కంపుటలో మీరింత విచారించుట ఆశ్చర్యము. లోకులు చూచి నవ్వుదురు. మీరు ప్రేమతో ఆశీర్వదించి పంపుడు. నేను కూడను అన్నతో వెళ్లి జయలక్ష్మిని చేకొని వత్తును అని చెప్పెను. వాత్సల్యోన్మత్తుడై విలపించుచున్న తండ్రిని చూచి రాముడు చెంతచేరి తండ్రి చేతిని పట్టుకొని, తండ్రి, మిమ్ము మీరు మరిచినట్లున్నది. మీరెవరో, ఏ వంశమున జన్మించితిరో మీ పూర్వీకుల ఘనకీర్తులనొక పరి స్మరించుకొన్న మీరిట్లు విలపించియుండెడివారు కాదు. మీరు ఇక్ష్వాకుల వంశములో పుట్టితిరి. ధర్మము సాక్షాత్తు మీ రూపాన మూర్తీభవించినట్లుగా ఇంతవరకు ప్రవర్తించినారు. మీరు సుపుత్రులు, ధర్మాత్ములు, ధైర్య సాహసశాలురు అని ముల్లోకాలలోనూ మారుమ్రోగితిరి. ఆడిన మాట తప్పుట కంటే మించిన పాపము మరొకటి లేదని మీరెరుగుదురు. మహర్షికిచ్చిన మాటను నెరవేర్చుకొనుటలో మీరిట్లు విచారించుట మీ కీర్తికి సార్థకము కానేరదు. తండ్రి అపకీర్తి బిడ్డలు సహించరు. మీ మాటను మీరు దక్కించుకొనలేకపోయినా యజ్ఞయాగాది క్రతు కార్యములే కాక వాసీకూప తటాకాది ధర్మకార్యములు నిష్ఫలములు. వేయేటికి దశరథుడు మాట తప్పెనను మాటలు వినుట మీ పుత్రులమైన మాకు తలవంపులు. ఇది వంశమునకే మాయని మచ్చగా నిలిచిపోవును. ఒక పుత్రవాత్సల్యమునకై వంశమునకే తీరని అపకీర్తి వాటిల్లును. విచారణలేని మీ ప్రేమ మమ్ములను శిక్షించును కాని రక్షించదు. నిజముగా పుత్రవాత్సల్యమే మీలో ప్రధానముగా నుండిన పుత్రుల సత్కీర్తిని లక్ష్యమందుంచుకునవలెను కదా. మీకు మేము చెప్పునంతటి వారము కాము.
మీకు సర్వము తెలుసు. వాత్సల్యమింతటి అయోమయమున కీడ్చుకొని పోయినది, కర్తవ్యమును గుర్తించకుండా చేయుచున్నది. మాకెట్టి భయమునూ లేదు. విజయలక్ష్మి మమ్ము వరించును. మీరు భ్రమపడక ఆశీర్వదించి ఋషి కప్పజెప్పుడు అని శిరస్సు వంచి నమస్కరించుచున్న రాముని దశరథుడు కౌగిలించుకొని శిరమున ముద్దాడి, నాయనా, నీవు చెప్పినవన్నయు పరమ సత్యములు, పవిత్ర రత్నములు. నేను వాటిని కాదనునట్టి మూర్ఖుడను కాను. చతురంగ బల సమేతుడనై వెళ్ళి ఋషియాగమును రక్షించుటలో నా సర్వస్వము త్యాగము చేతును కాని అస్త్రశస్త్ర విద్యలతో ఇప్పుడిప్పుడే తరబీదగుచున్న నా పాలబుగ్గల పసిపాపలను ఆ రాక్షసుల చేతి కందించుటకు నా మనస్సు ఒప్పకున్నది. తెలిసి తెలిసి పులినోటి కందించుటకు ఎట్టి తండ్రి అయినను ఇష్టపడడు కదా. అనేక యజ్ఞయాగాది క్రతువులు సలిపి తపములు చేసి పొందిన మిమ్ములను ప్రాణ సమముగా చూచుచున్న మమ్ములనిట్లు విషాదాగ్నిలో త్రోయుట పుత్రులకు మాత్రము న్యాయమా? అయ్యో, విధి ఎదురు తిరిగిన ఎవరేమి చేతురు? మా పాప ఫలమని విలపించెను. ఇది చూచి రాముడు చిరునవ్వు నవ్వుచూ, నాన్నా, ఏమిటీ బలహీనత? తెలిసి తెలిసి పులుల నోటి కందించుచున్నారని అంటిరి. మేము మేకపిల్లలము కామని మీరు తెలుసుకొనలేదు. పురుషసింహమని తలంచి పుణ్యకార్య నిమిత్తమై మమ్ములనాశీర్వదించి పంపుడు. కాలాయాపన ప్రభువులకు కర్తవ్యము కాదు అని కొంత సూటిగా మాటాడుట వశిష్ఠుల వారు చూచి, భేష్ భేష్ దశరథ, వింటివా సింహగర్జనలు? ఇంకనూ ఈ నక్క అరుపులెందుకు? లెమ్ము, అంతఃపురమునకు వార్తనంపి రాణులను రప్పించుము, పుత్రులను విశ్వామిత్రునకప్పజెప్పుము అని ఆజ్ఞ చేయగనే చేయునది లేక రాణులను తోడ్కొని రమ్మని కబురంపెను. ఇంతలో రాణులు మేలిముసుగులు వేసుకొని ప్రవేశించి మహర్షులకు నమస్కరించి పిల్లల చెంత నిల్చుకొని తమ బిడ్డల తలలను నిమురుచు తలలు వంచుకొనియుండుటను చూచి వశిష్ఠుల వారు, అమ్మలారా, మన రామలక్ష్మణులు విశ్వామిత్ర యాగ సంరక్షణకై వెళ్ళుటకు సర్వసిద్ధులయ్యున్నారు. వారలను ఆశీర్వదించి పంపుటకై మిమ్ములనిచటికి రప్పించితిమి, ఆశీర్వదించి పంపుడు అని వశిష్ఠుల వారు తెలుపగనే కౌసల్య ఉలికి పడునట్టు తల ఎత్తి గురువుల వారిని చూచి, ఏమి ఈ పసిగందులు మహర్షి చేయు యజ్ఞమును సంరక్షించుట యజ్ఞమును మంత్రములే రక్షించుననుట వినియుంటిని కాని మనుష్యులు రక్షించుటకేమున్నది? యజ్ఞ బాధ్యతలు ఋత్విక్కుల దీక్షపై ఆధారపడియుండును అన్న మాటలు వశిష్ఠుల వారికి సత్యములుగా తోచినను విషయమును వివరించుట మంచిదని తలంచి, అమ్మా కౌసల్య, విశ్వామిత్రుల వారి యాగము సామాన్యమైన యాగము వంటిది కాదు. దానికి అనేక అంతరాయములు అడ్డు తగిలి అశాంతికి గురి చేయుచున్నవి అని వశిష్ఠుల వారింకను ఏమో చెప్పబోవుచుండగనే కౌసల్యాదేవి అందుకొని, గురుదేవా, మహర్షులు చేయు పవిత్ర కార్యములకు అంతరాయములు కలుగుచున్నవనుటలో నాకు ఆశ్చర్యముగనున్నది. దివ్య సంకల్పములకు అడ్డు తగులునట్టి ఎట్టి శక్తి కూడానూ లేదని నా విశ్వాసము. ఇది ఏదియో నిమిత్తమాత్రముగా చేసుకొని భవిష్యత్తులో మహత్తరమైన కాంతులు వెదజల్లుటకై మహర్షి ఈ ఆధారమును కోరియుండవచ్చు, లేదా మహారాజుల మనస్సును పరీక్షింపగోరి ఇట్లు సంకల్పించియుందురేమో. కాని సర్వశక్తి సంపన్నులగు మహర్షి చేయు యాగమునకు ముక్కుపచ్చలారని పసిపాపలు రక్షణకర్తలా అని రామలక్ష్మణుల శిరస్సులను నిమురుచునుండగా అన్నియును వింటున్న దశరథుడు ఒక విధమైన ధైర్యమును చేసుకుని, కౌసల్య పలికిన పలుకులు పరమసత్యములు, ఇవన్నీయు నన్ను పరీక్షింపగోరి కల్పించిన తమ సంకల్ప ప్రభావములే అని దృఢమగుచున్నది. తమ పరీక్షలకు నేనెంతటి వాడను, తమ అభీష్టమెట్టిదో అట్లు నడచుకొందును అని గురువునకు నమస్కరించి నిలిచియున్న దశరథుని చూచి వశిష్ఠుల వారు, మహారాజా, ధన్యుడవు. చిరంజీవులు సామాన్యులు కారు. వారి శక్తి సామర్థ్యములు అనంతములు. తెలిసిన వారలకే తెలియను కాని అన్యులకర్థము కావు, తెలిసి కొనలేరు. వారి సంకల్పమునకు ఇది ప్రారంభోత్సవము, లోకఖ్యాతికి పునాది, ధర్మరక్షణకు కంకణము. అతి శీఘ్రములోనే విజయలక్ష్మిని చేకొని వత్తురు. చింతిల్లక సంతోష హృదయుడవై విశ్వామిత్రుల వారి కప్పజెప్పమని, నాయనలారా ఇటు రండి అని రామలక్ష్మణులను చెంత చేర్చుకొని ఇరువురి శిరములయందు పవిత్ర హస్తములిడి మంగళప్రదములైన మంత్రాలతో అభిమంత్రించినాడు. మహదానందముతో రామలక్ష్మణులు గురుదేవులకు, విశ్వామిత్రునకు, తల్లిదండ్రులకు నమస్కరించి వారి దీవెనలను అందుకొని వెల్లుటకు సిద్ధమైన వారి తేజస్సును గాంచి దశరథుడు పొరలివచ్చు దుఃఖమును ఆపుకొని ఇరువురు పిల్లల భుజములపై చేతులు వేసుకొని విశ్వామిత్రుల వారి చెంతకు వచ్చి నమస్కరించి, స్వామి, వీరిరువురు నేటి నుండి తమ ప్రేమపుత్రులు. వారల యోగక్షేమములు తమకు చెందినవి. వీరల కెట్టి ఇబ్బందియూ లేకుండుటకై కొంత పరివారమును కూడను పంపవలెనని ఆజ్ఞాపించిన శిరసా వహింతును అని పలికిన దశరథుని పలుకులకు విశ్వామిత్రుడు పక్కున నవ్వి, వెర్రిరాజా, యాగ సంరక్షకులుగా వెళ్ళుచున్న మహావీరులను రక్షించువారు వేరొకరుందురా? మహర్షులకే చేతకాని మహాకార్యములను సాధించబోవు సర్వశక్తిమయులకు సహాయార్థమొకటి ఏర్పాటు చేయవలయునా? నీ వాత్సల్యమింత అమాయకుని చేసినదే కాని లేకున్నా నీకు మాత్రము తెలియకపోలేదు. మహారాజా, వీరికెట్టి ఇక్కట్టునూ లేక రాక కార్యము పూర్తి అయిన వెంటనే నేనే స్వయముగా వెంట తోడ్కొని వచ్చి నీ కప్పజెప్పుదును. చింతిల్లక నీ పరిపాలనా విధానమున కెట్టి ఇబ్బందియూ లేక చూచుకొనుము అని విశ్వామిత్రుడు లేచి నిలిచిన తక్షణమే అందరూ హస్తములు మోడ్చి నమస్కరించినారు.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. గురువారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.